స్వచ్ఛంద సేవా సంస్థ భీమవరం శాఖ ఆధ్వర్యంలో మరి విద్య, అలాగే పేదవారికి, రోగులకు, ఇలాగే అనేక రకాల హెచ్ఐవి వారికి అనేక రకాల సహాయ సహకారాలు మరి ప్రతి నెలలో మరి వారానికి రెండు సార్లుగా ఈ కార్యక్రమాలు అనేవి మేము మానవతా సంస్థ సభ్యుల సహకారంతో నిర్వహించడం జరుగుతుంది. మరి ఈరోజు విద్యను ప్రోత్సహించేందుకై మరి పేదరికంతో అనేక మంది విద్యలో వెనకబాటు ఉండడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో మరి రిటైర్డ్ ప్రిన్సిపల్ గారు అయినటువంటి మా ఆర్ఎన్ రామ్మోహన్ రావు గారు మా సంస్థ మరి డైరెక్ట్ మా సంస్థ ఎగ్జిక్యూటివ్గా కూడా ఉన్నారు. వారి ప్రోద్బలంతో ఈరోజు భీమవరంలో శ్రీ చైతన్యలో మరి జూనియర్ ఇంటర్ చదువుతున్నటువంటి యశ్విని మరి అమ్మాయి మంచి మెరిట్ సాధిస్తుంది. ఆ అమ్మాయి విద్యను ప్రోత్సహించడానికి మరి కళాశాల ఫీజు నిమిత్తం ఈరోజు పదివేల రూపాయలు మరి రామ్మోహన్ రావు గారు మరి ఆ అమ్మాయి అమ్మాయి తండ్రి నాగబాబుకి ఈరోజు అందించడం జరిగింది. అలాగే మన పరిధిలో ఉన్నటువంటి పేదరికంతో ఉన్నటువంటి కుటుంబాలకు చెందినటువంటి పిల్లల విద్య కోసం మనం కొంత చేయూతనివ్వడం ద్వారా ప్రభుత్వం కొంతవరకు చేస్తుంది. మనం కూడా దాతలు ఈ స్వచ్ఛంద సేవా సంస్థలు సహకరించడం ద్వారా వారి కుటుంబాలు కూడా మెరుగుపడతాయి. మరి ఈరోజు మరి ఈ ఆర్థిక సహకారం పదివేల రూపాయలు అందించినటువంటి మా సంస్థ సభ్యులు ఆర్ఎన్ రామ్మోహన్ రావు గారికి మా సంస్థ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తూ రాబోయే రోజుల్లో మరి యశ్విని మంచి విద్యలో ముందుకు వెళ్ళి ఆ అమ్మాయి కూడా ఆర్థికంగా వాళ్ళ కుటుంబం కూడా నిలదొక్కుకోవాలని ఈ కార్యక్రమం చేపట్టినటువంటి మా మానవతా సంస్థ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
మానవతా సంస్థ గౌరవ కుటుంబ సభ్యులు శ్రీ రమణ రామ్మోహన్ రావు ఒక పేద విద్యార్థినికి ఆమె చదువుకు చేయూతనిచ్చే నిమిత్తం పదివేల రూపాయలు మన సంస్థ ద్వారా అందచేయటం జరిగింది. అందుకు శ్రీ రామ్మోహన్ రావుకి మన మానవతా సంస్థ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ, చిరంజీవి
యశ్విని
యశ్వినికి మంచి భవిష్యత్తు కలగాలని, ఉన్నత శిఖరాలను అధిరోహించాలని మనసారా కోరుకుంటూ, ఈ కార్యక్రమానికి చేసిన మన సభ్యులకు, కార్యవర్గ సభ్యులకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
శాఖ ఆధ్వర్యంలో విద్యా వైద్య సంబంధమైనటువంటి పలు సేవా కార్యక్రమాలు గత రెండు సంవత్సరాలుగా నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మంచి ఉన్నత స్థాయికి వెళ్ళాలని యశ్విని అని విద్యార్థికి ఆర్థికంగా సహకారం చేసినటువంటి రామ్మోహన్ రావు గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, అంతేకాకుండా హై స్కూల్స్లో విద్యకు సంబంధించినటువంటి విలువల్ని, సామాజిక మహాపాపాలకు దూరంగా ఉండాలని విద్యార్థుల్ని మేల్కొల్పేందుకు ప్రత్యేక కార్యక్రమాలు కూడా, అకాడమిక్ కార్యక్రమాలు మరి మానవతా సేవా సంస్థ తరపున ఈరోజు ప్రారంభం చేయడం జరుగుతుంది. ఈరోజు ఒక ఉన్నత పాఠశాలలో మరి ఈ కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరుగుతుంది.
అంటేనే మనుషులందరూ ఒకటే అనే ఫీలింగ్ ఆ పేరులోనే వచ్చేసింది. మనుషులందరూ ఒకటే అన్నప్పుడు ఇతరులకు సహాయం చేయాలనే ఆకాంక్ష మనకి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. నేను ఒక పేద విద్యార్థికి సహాయం చేసే అవకాశాన్ని కల్పించినటువంటి మానవత ఈ సభ్యులందరికీ, రామం గారికి, వెంకటపతిరాజు గారికి, ప్రసాదరాజు గారికి, రామకృష్ణరాజు గారికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.